హాయ్ అందరికీ, welcome back to Minnu talks. ఈరోజు నేను హౌస్ వైఫ్స్కి, స్టూడెంట్స్కి, పార్ట్ టైం జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ jobs ఎక్కువగా అయిపోయాయి. workfromhome jobs ఇంకా అందులో చాలా ఎక్కువైపోయాయి. ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీటిలో చాలామంది చాలా మనీ ఎర్న్ చేస్తున్నారు. నేను చెప్పే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మనం చెప్పుకున్న కంపెనీ పేరు వచ్చేసి achiverszone. ఇది ఎటువంటి ఫేక్ కాదు. ఇది ఇండియన్ సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించింది. దీనికి సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు. కావాలంటే మీకు అన్నీ నేను చూపిస్తాను. అయితే ఇందులో వచ్చేసి మీరు ప్రజెంట్ వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలన్నా, యూట్యూబ్లో మీరు వీడియోస్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ చేయాలన్నా కూడా మీకు ఇది చాలా యూజ్ అవుతుంది. మీరు ఇందులో ఉన్న క్లాసెస్ నేర్చుకోవడం వలన మీరు చాలా అంటే చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతారు. అయితే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో, ఈ లెర్నింగ్ యాప్స్లో ఎందులోనైనా తెలుగులో ఉండదు. కానీ ఇది నెంబర్ 1 ఫస్ట్ ప్లాట్ఫామ్, అనగా ఇది మీకు తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. మీకు దీని ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు వినాయక చవితి ఆఫర్స్ ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 200 నుంచి 800 వరకు, 8000 వరకు ఉంటుంది. మీరు ఎంచుకునే కోర్స్ని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారనుకోండి, అసలు యూట్యూబ్లో వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేయాలి, InShot, graphic designing, affiliate marketing ఇవన్నీ నేర్చుకోవాలనుకుంటే మీకు కావాల్సిన ప్యాకేజ్ ఎంచుకోవచ్చు. ఇందులో క్లాసిక్, హెరాయిక్, ప్రైమ్, ప్రీమియం చాలా ప్యాకేజెస్ ఉంటాయి. దీన్ని నేర్చుకుంటూనే మీరు ఇతరులకు ప్రమోట్ చేయడం ద్వారా దీని ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చు. దీనివల్ల వచ్చిన అడ్వాంటేజ్ అనేది ఇదే. మీరు ఇందులో కోర్స్ నేర్చుకోవచ్చు. మళ్ళీ మీ ఫ్రెండ్స్కి, వేరే వాళ్ళకి మీరు దీని నుంచి మనీ ఎర్న్ చేశాక వాళ్ళకి కూడా మీరు ప్రమోట్ చేశారనుకో, మీకు దీనికి ప్యాసివ్ ఇన్కమ్ యాడ్ అవుతుంది, యాక్టివ్ ఇన్కమ్ కూడా యాడ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching. Achievers zone గురించి మరిన్ని వీడియోస్ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను.